మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. తేలు కుట్టిన చోట పల్లెటూళ్ళలో ఆకుపసరు పెడతారు, వెంటనే నయం అవుతుంది. ఈ విషయం అందరూ గమనించే ఉంటారు. తేలు కుట్టినప్పుడు ఈ విధంగా కొన్నింటిని పాటిస్తే వెంటనే విషం విరిగిపోతుందని, నొప్పి తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. వీటిని పూర్వకాలం నుండి మన పూర్వీకులు ఆచరిస్తున్నట్టు చెప్తున్నారు. ఉత్తరేణి ఆకు రసంను తీసి తేలు కుట్టిన చోట మర్దనలాగా చేస్తే విషం హరించుకుపోతుందని వైద్య నిపుణులు అంటున్నారు. బొప్పాయి పాలు తేలు కుట్టిన చోట రాస్తే విషం హరించుకుపోతుందని నిపుణులు చెప్తున్నారు. జీలకర్ర, తేనె, ఉప్పు, నెయ్యి వీటన్నింటిని కలిపి నూరి తేలు కుట్టిన చోట కట్టుకట్టిన విషం విరిగిపోయి నయం అవుతుంది. తేలు కుట్టిన చోట నిమ్మకాయ రసం రాసిన విషం హరించుకుపోతుందని నిపుణులు చెప్తున్నారు. నీళ్లు బాగా వేడి చేసి అందులో ఎక్కువ మొత్తంలో ఉప్పు కలిపి తేలు కుట్టిన చోట కడుగుతూ ఉండిన విషం విరిగిపోతుందని నిపుణులు చెప్తున్నారు. తేలు కుట్టినప్పుడు కుంకుడుగాయ విత్తనాలలోని పప్పును మింగితే విష ప్రభావం తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.